Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని అదిరిపోయే శుభవార్తలను అయితే తీసుకొచ్చారు మన CM revanth reddy గారు. ఇక మన CM revanth reddy గారు మాట్లాడుతూ మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, పురుషులకు అలాగే మనకు ఐదు వందల గ్యాస్ సిలిండరు, ఫ్రీ కరెంటు ఇవన్నీ కూడా మనకు రేపటి నుంచి ఒక్కొక్క జిల్లాకు అమలు చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. దయచేసి ఇప్పుడే వీడియో కింద లైక్ బటన్ ఉంది, ఈ విధంగా నేను ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా, ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే లైక్ అయిన వెంటనే పక్కనే షేర్ అని ఉంటుంది, షేర్ అని ఉంటుంది. ఆ షేర్ పైన నొక్కితే మీ వాళ్ళందరికీ కూడా, మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయొచ్చు. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇప్పుడే షేర్ బటన్ పక్కనే సబ్స్క్రైబ్ అని ఉంటుందండి. ఆ సబ్స్క్రైబ్ పైన నొక్కితే పక్కన మళ్ళీ కూడా గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోయినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందండి. ఏవైతే కాంగ్రెస్ ప్రభుత్వం మనకు ఆరు గ్యారంటీలను ప్రకటించిందో ఈ ఆరు గ్యారంటీలను అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని, ఖచ్చితంగా ఎవరు ఇబ్బంది పడకుండా, ప్రజలు ఇబ్బంది పడకుండా ఖచ్చితంగా పరిపాలన సాగిస్తామని, ఇది ప్రజా ప్రభుత్వం అని, ఖచ్చితంగా ఏవైతే హామీలు ఇచ్చామో ఈ ఆరు గ్యారంటీలను ఖచ్చితంగా తప్పకుండా ప్రకటిస్తామని కూడా మన CM revanth reddy గారు, డిప్యూటీ సీఎం విక్రమార్క గారు కూడా తెలియజేశారండి. కాబట్టి ఇప్పటికే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఫ్రీ కరెంటు మరియు ఐదు వందల సిలిండర్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇక ఐదు వందల సిలిండర్కి సంబంధించి మీరు తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు చెల్లిస్తే మీ యొక్క సబ్సిడీ అంటే మీ యొక్క ఐదు వందల రూపాయలు పోను మీకు నాలుగు వే నాలుగు వందల పదిహేను రూపాయలనైతే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు జమ చేస్తున్నట్లు కూడా ఇప్పటికే మహిళలకు మీరు ఏదైతే గ్యాస్ కనెక్షన్కు మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్కు ప్రియమైన అక్క చెల్లెమ్మలకు అని మనకు మెసేజ్ అయితే వస్తుందండి. మనకు ఏదైతే ఆ మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నామో దీనికి సంబంధించి మీకు ఇంత డబ్బులు అయితే వేస్తున్నామని కూడా ఇప్పటికే మహిళల ఫోన్లకు మెసేజ్లు వస్తున్నాయి. అవునా కాదా చెప్పండి మీరు? వస్తున్నాయి కదా, ఖచ్చితంగా వస్తున్నాయండి. నేను చూశాను, ఖచ్చితంగా వస్తున్నాయి, మాకు కూడా వచ్చింది, ఖచ్చితంగా వస్తున్నాయి. మనకు ఈ విధంగా మెసేజ్లు అయితే వస్తున్నాయి ఇప్పటికే ఐదు వందల సిలిండర్కి సంబంధించి. ఇంకా ఎవరైనా సరే ఐదు వందల సిలిండర్కి సంబంధించి అన్ని అర్హతలు ఉండి మీరు అప్పట్లో దరఖాస్తు చేసుకోలేకపోయి ఉంటే మీ యొక్క ఎంపీడీఓ లేదా ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడ మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు కేవలం ఐదు వందలకే సిలిండర్ ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మన ఛానల్లో చెప్పినట్లు మనకు కేవలం ఐదు వందలు ఇచ్చే సిలిండర్ తీసుకునే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. ఈ సబ్సిడీ మీరు తొమ్మిది వందల యాభై ఐదు చెల్లిస్తున్నారు ఇప్పుడైతే. అలా అలా కాకుండా కేవలం ఐదు వందలు ఇచ్చి మీరు సిలిండర్ తీసుకునే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఇక ఈ విధంగా ఇప్పటికే ఐదు వందల సిలిండర్ అనేది అమలైపోయింది. ఇక నిన్నటి నుంచి మనకు జీరో బిల్ అనేది వేస్తున్నారండి. మార్చి నెలకు సంబంధించి రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ రంబా రెండు వందల యూనిట్లు అంటే మనకు చాలా ఎక్కువ. ప్రభుత్వం అయితే మంచి డెసిషన్ అండి ఇది. మనకు సామాన్యంగా మనము సామాన్య కుటుంబాలండి, పేద మధ్యతరగతి కుటుంబాలన్నీ కూడా మనకు నూరు నూట యాభై యూనిట్ల వరకు కూడా కరెంట్ అనేది వినియోగిస్తారు. అంతకుమించి ఎక్కువైతే వినియోగించరు. ఎందుకంటే వారికి గతంలో కరెంటు బిల్లులు కట్టుకునే దానికి ఇబ్బందిగా ఉంది కాబట్టి అంతే కరెంట్ అనేది వినియోగిస్తారు. ఇప్పుడు కూడా అంతే వినియోగిస్తారు. ఫ్రీ ఇచ్చారు కదా అని రెండు వందల కంటే ఎక్కువ ఉపయోగించరు, రెండు వందలకు రెండు వందల వరకు కూడా వినియోగించరు. మనకు నూరు నుంచి నూట యాభై మధ్యలోనే యూనిట్ల కరెంట్ అనేది వినియోగించడం జరుగుతుంది. కాబట్టి వీరందరికీ కూడా నిన్నటి నుంచే జీరో బిల్లులు అనేది వేస్తూ ఉన్నారండి. గృహజ్యోతి పథకం కింద మీకు ఈ జీరో బిల్ అనేది ఇస్తున్నాం, మీకు కరెంటు బిల్ అయితే ఈ నెలలో కట్టాల్సిన అవసరం లేదని కూడా అందులో క్లియర్గా మనకు ఆ కరెంటు బిల్లో మీకు క్లియర్గా ఇచ్చేస్తారు. మీరు ఆల్రెడీ తీసుకుని ఉంటారు చాలామంది. కాబట్టి ఈ ఫ్రీ కరెంటు కూడా ఇప్పటికే అమలైపోయింది. ఈ రెండు గ్యారంటీల్లోనూ రెండు గ్యారంటీ పథకాలను కూడా అమలు చేసేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక బ్యాలెన్స్ ఉన్న పథకాలు చూసుకుంటే మనకు రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే మనకు మహిళలకు ఇవ్వాల్సింది. ఈ మహాలక్ష్మి గ్యారంటీలోనే రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తామన్నారు. ఇక ఇది చాలా పెద్ద ప్రాసెస్ అండి ఈ రెండు వేల ఐదు వందలు. ఎందుకంటే ఒకసారి ఇచ్చేసే పథకం కాదు ఇది. మనకు ప్రతి నెల ఇప్పుడు అంటే ఇప్పుడు ఇచ్చే పథకాలు ఏంటంటే సంవత్సరానికి ఒకసారి ఇస్తారు. అలా అలా కాదండి ఇవి. మనకు ఈ పథకం ఏంటంటే ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తేనే మనకు ఇబ్బంది లేకుండా ఉంటాయి. కాబట్టి ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే అధికారులతో సీఎం గారు అయితే చర్చలు జరిపారు, ఆర్థిక శాఖ అధికారులతో. ఇక ఈ పథకానికి ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు, ఎంత డబ్బులు అవుతుందనే వివరాలన్నీ కూడా పరిశీలిస్తూ ఉన్నారండి. ఇవన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చిన వెంటనే మోస్ట్లీ మనకు ఈ నెల చివరి వారం నుంచి ఈ రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి అంటే ఈ ఈ ఆర్థిక సంవత్సరం అనేది ఈ మార్చి ముప్పై ఒకటితో ముగుస్తుంది. కాబట్టి మళ్ళీ కూడా ఏప్రిల్ నుంచి మనకు కొత్త ఆర్థిక సంవత్సరం అనేది మొదలవుతుంది. ఈ కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి అంటే ఏప్రిల్ మొదటి వారం నుంచి కూడా ఈ ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలను ఏప్రిల్ నెల నుంచే మొదలు పెట్టాలని CM revanth reddy గారు అయితే ఆలోచిస్తున్నారండి. ఇక ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శులతో మనకు సమావేశం అయితే అయ్యారు. దీనికి సంబంధించి కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఇక ఖచ్చితంగా అయితే ఏప్రిల్ నెల నుంచి ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళల ఖాతాల్లోకి అయితే జమ అవుతుందండి. ఇక వీటితో పాటు మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించి కూడా పెంచినటువంటి పెన్షన్లు అయితే మనకు తప్పకుండా ఈ నెల ఇరవై లేదా ఇరవై ఐదు నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేస్తామని, గతంలో ఇస్తున్నటువంటి రెండు వేల పదహారు నాలుగు వేల పదహారు రూపాయలు కాకుండా మనకు ప్రతి నెల కూడా నాలుగు వేలు మరియు ఆరు వేల రూపాయలు, పదహారు రూపాయలు లేదంటే తీసేశారు. మనకు నాలుగు వేలు ఆరు వేల రూపాయలు అయితే ఇస్తారు ప్రతి నెల కూడా. ఇక వచ్చే నెల నుంచి అంటే ఈ నెల ఇరవై ఐదు నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి మనకు ఈ డబ్బులు అయితే వేస్తామని కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే పెంచిన ఆసరా పెన్షన్లకు సంబంధించి కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక అలాగే మనకు రోజుకొక జిల్లాకు చొప్పున ఈ గ్యాస్ సిలిండర్ పథకం అలాగే మనకు ఫ్రీ కరెంట్ అనేది అమలు చేయాలనే ఉద్దేశంలో ఉన్నట్లు కూడా అప్డేట్స్ అయితే వచ్చాయండి. కానీ అదంతా ఏముండదు, ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా కూడా మీరు ఉపయోగించుకునే విధంగా కూడా మనకు ఆ వెసులుబాటు అయితే తీసుకొచ్చింది. కాబట్టి ఉందండి. ఇక నిన్నటి వరకు కూడా మనకు ఏదైతే ఇరవై తొమ్మిది కదా ఫిబ్రవరి ఇరవై తొమ్మిది వరకు కూడా మనకు రేషన్ కార్డుల ఈకేవైసీకి సంబంధించి కూడా అప్డేట్ అయితే ఉన్నింది. ఇక ఆ రోజు వరకు ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో వారికి మాత్రమే ఈ నెల నుంచి రేషన్ అనేది ఇస్తారు. మళ్ళీ కూడా ఈకేవైసీకి సంబంధించి ప్రభుత్వం ఎక్కడా కూడా అప్డేట్ అయితే ఇవ్వలేదండి. కాబట్టి మహిళలందరూ మనకు రేషన్ కార్డు ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకున్న వారికి రేషన్ ఉంటుంది. అలాగే పథకాలు కూడా వస్తాయి కాబట్టి మనకు రేషన్ కార్డు ఈకేవైసీ కూడా అయిపోయింది. ఇక రైతులకు సంబంధించి కూడా మరికొన్ని పథకాలు ఉన్నాయండి. అవన్నీ కూడా ఈ నెల చివరిలోపు అమలు చేస్తామని చెప్తున్నారు. ఇక రైతు బంధుకు సంబంధించి కూడా చాలామంది రైతులు అయితే నన్ను అడిగారు. మా రైతు బంధుకు సంబంధించి కూడా మనకు రైతుల ఖాతాల్లోకి వారు ఇప్పటి వరకు చూసుకుంటే మూడు ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ అయిందని చెప్పింది తెలంగాణ ప్రభుత్వం. ఇక నాలుగు నుంచి పది ఎకరాల లోపు వారికి మాత్రమే డబ్బులు వేస్తామన్నారు. ఇక పది ఎకరాల లోపు వారికి ఈ నెల ముప్పై ఒకటిలోపు పూర్తి స్థాయిలో డబ్బులు అయితే వేస్తామని CM revanth reddy గారే స్వయంగా చెప్పారండి. ఇది రైతు బంధుకు సంబంధించి కూడా rythubandhu పథకం డబ్బులు కూడా ఈ నెల చివరిలోపు పూర్తయిపోతాయి. తర్వాత మనకు rythu runamafi ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ ఆర్థిక సంవత్సరం ముగిసిన తర్వాతనే మనకి రెండు వేల ఐదు వందల రూపాయల పథకము మహిళలకు సంబంధించి, అలాగే మనకు వ్యవసాయ కూలీలకు కూడా పన్నెండు వేలు ఇస్తామని చెప్పారు పురుషులకు. వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయబోతోందండి వచ్చే నెల నుంచి. కాబట్టి ఈ పథకాలన్నీ కూడా వన్ బై వన్ అయితే అమలవుతాయని తెలంగాణ ప్రభుత్వం అయితే ఆలోచించి నిర్ణయం అయితే తీసుకుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఫ్రీ కరెంటు ఐదు వందల సిలిండర్ అయితే మనకు అమలు చేస్తున్నారు. ఈ విషయాలన్నీ కూడా గమనించి మీరు ఇంకా ఏదైనా అర్హత ఉండి అప్లై చేసుకోలేకపోయింటే మీ యొక్క ఎంఆర్ఓ ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళి కూడా మీరు అప్లై చేసుకోవచ్చని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇది మనకు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, షేర్ చేసేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.